కుదరవు కదా! మీరు అటెండెన్స్ రిజిస్టర్‌లు గాని, మీ అటెండెన్స్ రిజిస్టర్ గాని అవేనాను.
నిర్వహించి చాలా సక్సెస్ చేసినందుకు మీ అందరికీ కూడా ఎస్టీయు పక్షాన ఉద్యమాభినందనలు తెలియజేస్తా ఉన్నాను.
మీకు కనిపించినయి తాళాలు?
మా మండలం నుంచి నాకు ముందర ఫోన్ చేసి మొన్న మీ దగ్గరికి మనకి దీనికి సంబంధించి ఇన్విటేషన్ ఇవ్వడానికి వస్తారని చెప్పి నన్ను చాలామంది ఒక ఇద్దరు ముగ్గురు మిత్రులందరూ ఫోన్ చేసి మీకు ఇన్విటేషన్ ఇస్తానికి వస్తారంటే వద్దు, ఇది ఇన్విటేషన్ ఇవ్వడానికి ఎవరో రావక్కర్లేదు, ఇది నేను బాధ్యతగా తీసుకుని చేస్తానని చెప్పి నేను ఎస్టీయు పక్షాన్ని చెప్పాను.
మీ తాళం మరి నాకు ఫోను చేయకపోయారా? నేను ఎక్కడ పెట్టానో చెప్పేదాన్ని కదా! అక్కడ బీరువాలోనే ఉంటాయి. చాక్ పీస్ బాక్స్ ఉంది కదా! పక్కనే ఉంటాయి అక్కడ. కనిపించినియండి? సరే. సరే.
ఆ రకంగానే నేను వెంటనే నాకు ఏదైతే ఇన్విటేషన్ ఇస్తారని చెప్పారో ఇన్విటేషన్ ఇవ్వగానే నేను వెంటనే అది మొత్తం జిల్లాలో ఉన్న అన్ని గ్రూప్స్లో కూడా ఎస్టీయు గ్రూప్స్లో ఇది మీ బాధ్యతగా తీసుకుని దాంట్లో పార్టిసిపేట్ చేయమని చెప్పి మన ఉపాధ్యాయ మిత్రులందరినీ కోరడం జరిగింది.
సరే చూడండి.
నేను అదే రకంగా ఇమీడియట్గా నాకు ఏదైతే ఫోన్ వచ్చిందో ఫోన్ వచ్చిన వెంటనే కూడా నేను వెంటనే పేపర్కి వార్తను ఇవ్వడం జరిగింది. ఆ పేపర్లో కూడా అందరూ కూడా మనకి మొత్తం రావాలని చెప్పి నేను సభాముఖంగా మీ అందరికీ కూడా మనకి వార్తాపత్రికల్లో కూడా నేను వెంటనే కోరడం జరిగిందని చెప్పి సభాముఖంగా మిత్రులందరికీ మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. మీకు ఈ 2003 డిఎస్సి ఈ యాక్చువల్గా మీరు న్యాయబద్ధంగా అందరితో పాటుగా ఓపీఎస్ అందుకొని ఉండాలి. యాక్చువల్గా కూడా ఇలాంటి ఇప్పుడు కొన్ని కొన్ని మనకి ఏదైతే ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ చేస్తూ ఉంటారో నోటిఫికేషన్స్ ఇచ్చినప్పుడు ఉన్న ఏదైతే నిబంధనలు ఉన్నాయో ఆ నిబంధనలను అమలు చేయాలి. కానీ తర్వాత కొత్త కొత్త నిబంధనలు ప్రభుత్వం తీసుకొచ్చి ఆ నిబంధనలను అమలు చేయడం అనేది ఎప్పుడు కూడా సరైన విషయం కాదు. ఆ రకంగానే 2003 మీరు ఏదైతే మీకు డిఎస్సి మీరు రాయడానికి వెళ్ళారో రాయడానికి వెళ్ళినప్పటికీ ఉన్న నోటిఫికేషన్ ప్రకారం మీరు పూర్తిగా దీంట్లో ఓపీఎస్లో ఉండవలసిన న్యాయబద్ధమైన డిమాండ్ మీది అయినప్పటికీ కూడా ఆ రకంగా జరగలేదు. ఇదే రకంగా కూడా 2008 డిఎస్సి ఎంటీఎస్ ఉపాధ్యాయులు కూడా ఇదే రకమైన పరిస్థితి. వారు కూడా నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు ఆ 70% 30% అనేది లేదు. అయినప్పటికీ కూడా వారికి కూడా ఆ రకమైన అన్యాయం జరిగింది. ఈ రకమైన అన్యాయం ప్రభుత్వాలు చేయడం అనేది సరైన విషయం కాదు. వీటికి ఫేవర్గా కోర్టు తీర్పులు ఇచ్చినప్పటికీ కూడా ప్రభుత్వాలు వాటిని అమలు చేయడానికి మీనవేషాలు లెక్కవేస్తా ఉన్నాయి. ఇది ఏమాత్రం కూడా మనం దాన్ని మనం ఒబే చేసే విషయం కాదని చెప్పి మన మిత్రులందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈ రకంగా మనం ఏదైనా సరే ఏదైనా సమస్య మీరు సాధించడానికి మనం మంచి అందరూ కూడా కలిసికట్టుగా రావాల్సిన అవసరం ఉంది. మనకు మిత్రులందరూ కూడా ఆ రకంగా అందరూ కలిసికట్టుగా వచ్చి ఉద్యమాన్ని చాలా సక్సెస్ చేసినందుకు మీ అందరికీ కూడా ఉద్యమ అభినందనలు. ఇదే రకంగా ఇందాక మా స్టేట్ చైర్మన్ ఫ్యాప్టో చైర్మన్ సాయి శ్రీనివాస్ గారు ఇందాక కోరడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా మీరు స్టేట్ వైడ్లో కూడా ఒక మంచి కార్యక్రమం చేయండి, మేము ఎస్టీయూ పక్షాన్ని మీకు మంచి మంచి మద్దతు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది.
క్లాప్స్ కొట్టండి.
ఆ రకంగా కూడా మీ అందరికీ కూడా ఎస్టీయూ పక్షాన రాష్ట్ర వ్యాప్తంగా చేసినప్పుడు కూడా మీ అందరికీ కూడా మంచి మద్దతు ఇస్తామని చెప్పి, మనం ఏదేదైనా సాధించే వరకు మీకు తప్పనిసరిగా మా ప్రయత్నం మేము చేస్తామని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నాం. తర్వాత ఇదే ఈ 2003 DSC గురించి నేను చాలాసార్లు మిత్రులందరూ కూడా, మా మేడం గారు అందరూ కూడా అడుగుతూ ఉండేవారు. తర్వాత మిత్రులందరూ అడుగుతూ ఉండేవారు, ఏమంటే ఏమైంది మా విషయం అని చెప్పి ఎప్పటికప్పుడు నేను సాయి శ్రీనివాస్ గారికి రిప్రజెంట్ చేస్తూ ఉండేవాడిని. ఎప్పటికప్పుడు 2003 DSC విషయం ఏమైందని చెప్పి అడుగుతూ ఉంటే అప్పుడు ఎప్పటికప్పుడు ఎలాగ ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా మనకి ఏమనిపిస్తూ ఉండేదంటే, ఇగో రేపు ఎల్లుండో మనకి పెన్షన్ ఇంకా ఓపీఎస్ శాంక్షన్ అయిపోయింది అనిపించేటట్టుగా మనకి చాలాసార్లు ఈ వార్త బోల్డెన్ సార్లు మనకి చాలాసార్లు చూసి మాకు కూడా ఆశ్చర్యం వేసేది, ఏంటి మనకి ఇలా చాలాసార్లు వస్తూ ఉంది మెసేజ్, ఆ రకంగా జరగట్లేదని చెప్పి నేను కూడా ఎప్పటికప్పుడు చాలాసార్లు అనుకునేవాడిని. మళ్ళీ మనం కూడా ఏంటంటే ఇది ఎక్కడ ఉంది ఫైల్ అని చెప్పి అంటే మామూలు మినిస్టర్ గారి దగ్గర ఉందో, లేకపోతే ఎడ్యుకేషన్ మినిస్టర్ గారి దగ్గర ఉందో, లేకపోతే మామూలు పేషీలో ఉందా అని చెప్పి అడుగుతూ ఉంటే అక్కడ ఉందని అలాంటి తర్వాత ఏ రకమైన మూమెంట్ రాని పరిస్థితి మనం అనేక సార్లు చూసాం ఈ 2003 DSC వారికి ఓల్డ్ పెన్షన్ స్కీము అమలు చేసే విషయంలో. కాబట్టి మీరు ఉద్యమ మార్గాన్ని ఎంచుకుని మీ మార్గానికి మేము అందరం కూడా వెనుకుండి మీ అందరు వెనకుండి నడిపించడానికి, ముందు నుండి మీకు గైడ్ చేయడానికి కానీ అన్ని రకాలుగా ఉపాధ్యాయ యూనియన్లుగా అన్ని సంఘాల ప్రతినిధులు ఇక్కడ రావడం జరిగింది. ఆ రకంగా మేము కూడా మీకు ఎప్పుడు సపోర్ట్గా ఉంటామని STUవెస్ట్ గోదావరి జిల్లా శాఖ పక్షాన మీకు మరొక్కసారి మీ అందరికీ కూడా ఉద్యమాభినందనలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ కూడా మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మిత్రులారా.
Thank you. Thank you.
నిజంగా.